Welcome to J P News.
యాప్ ద్వారా మొబైల్ కీపింగ్లో పక్కాగా రికార్డు వివోలు నమోదు చేయాలని సమావేశంలో సైదాపురం ఏపీఎం చంద్రశేఖర్ ఆదేశించారు. సైదాపురం సంఘమిత్ర కార్యాలయంలో వివోఏలు, సీసీలతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి నెల పదిహేను రోజులకు ఒకసారి లైవ్ మీటింగ్లు ఏర్పాటు చేసుకోవాలని ఆయన సూచనలు చేశారు. పొదుపు సేవింగ్స్ అకౌంట్ ద్వారా పొదుపు చేసుకున్న అమౌంట్ను గ్రూపులో సభ్యులకు లోన్ ఇప్పించి సక్రమంగా కట్టేలా మొబైల్ కీపింగ్ యాప్లో నమోదు చేయాలన్నారు. ఇంటర్నల్ అంతర్గత అప్పులు యాప్లో నిక్షిప్తం చేయాలని సూచించారు. సైదాపురం ఏ గ్రేడ్లో ఉండటం పొదుపు వివోఏలను, సీసీలను అభినందిస్తున్నామన్నారు. ఇదే విధంగా మంచిగా మరింతగా కృషి చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు లింకేజీ ఏపీఎం శైలజ, సీసీలు, వివోఏలు పాల్గొన్నారు.
ఆర్బీఐ పొదుపులో ఎంత అమౌంట్ ఉంది అది అది ఒకసారి సరి చూసుకోండి. గ్రూప్లో అమౌంట్ ఎంత ఉంది, బ్యాలెన్స్ ఎక్కడ కనిపిస్తుంది? అది సేవింగ్స్ అకౌంట్లో ఎక్కడ కనిపిస్తుంది? అది గ్రూప్ గ్రూప్ ఎక్కడ కనిపిస్తుంది అమ్మా? సో ఎక్కడైనా మీరు దాన్ని చేసినప్పుడు అట్లా బుక్స్ రాసి ఉండాలి కదా. అప్పుడు రాసుకున్న లైవ్ మీటింగ్స్ మ్యాక్సిమం కండక్ట్ చేయాలి. ఎవరు చేయాలి? అది యాప్ ఉందా? ఉందా లేదా? ఎవరికైనా ఇంకా తెలీదా? తెలుసా తెలీదా? Right. So live meetings concentrate చేయాలి తప్పనిసరిగా. లైవ్ మీటింగ్స్ అనేవి మన వాళ్ళు స్టార్ట్ చేయాలి. సో అంటే మన వర్క్ దాంట్లో ఏమవుతూ ఉంటుంది అంటే కొన్ని స్కిప్ అవుతూ ఉంటాయి. మనకు పది గ్రూపులు ఉన్నాయి, ఒక ఐదు గ్రూపులు చేయగలం. నెక్స్ట్ మామూలుగా అయితే సబ్మిట్ చేస్తూ ఉంటాం. ఆ ఊళ్ళోనే ఉంటాం కాబట్టి డెఫినెట్గా అయితే మీటింగ్ జరుగుతూ ఉంటుంది, మనం వెళ్తాము, అన్నీ చేస్తాము. కానీ ఆ రోజుకి ఆ రోజు అప్లోడ్ చేయలేకపోవచ్చు. కాకపోతే ఈసారి మీరు ఎన్షూర్ చేయాల్సింది ఏంటి అంటే లైవ్ మీటింగ్ అనేది తప్పనిసరిగా కాన్సన్ట్రేట్ చేయమని సీఈఓ గారు మనకి నిన్న పీడీస్కి ఇచ్చిన కాన్ఫరెన్స్లో వాళ్ళకి చెప్పడం జరిగింది. ఓకేనా? సో అది వివోఏ ఈసారి గట్టిగా లైవ్ మీటింగ్స్ విదిన్ టైం ఎప్పుడు లోపల చేయాలమ్మా మనము మీటింగ్స్? ఎందుకు లసుతా ఉన్నారు? అంటే మేము ముప్పై దాకా చేస్తున్నాం సార్. పదిహేను లోపల ఫస్ట్ మీటింగ్. యాక్చువల్గా రెండు మీటింగ్లు జరుగుతున్నాయా? జరుగుతుంటే వెల్ అండ్ గుడ్, మంచిదే. రెండు మీటింగ్స్ అప్లోడ్ చేస్తారు. కానీ ఫస్ట్ మీటింగ్ అనేది ఫిఫ్టీన్త్ లోపల జరగాలి. అది కూడా ట్రాన్సాక్షన్స్ నమోదు చేస్తున్నారా లేదా? సరే, ఒక్కరు నాకు చెప్పండి, ఇంపార్టెంట్గా దాంట్లో ఏం నమోదు చేయాలి? Internal internal lending. Group A గ్రేడ్లోకి వెళ్ళాలంటే ఏం చేయాలి? సో అంతర్గత అప్పుల్ని మనం దాంట్లో నమోదు చేయాలా లేదా? ఒకవేళ మీకు నేను చెప్తున్నాను, అంటే మేము అక్కడ నుంచి చూస్తున్నాం, కొన్ని కొన్ని జరుగుతా ఉంది. మీరు ఏ గ్రేడ్లో ఉన్నారు, డెఫినెట్గా మీకు మంచి సీసీలు ఉన్నారు, మంచిగా మిమ్మల్ని ఏమంటారు డైరెక్ట్ చేసి ఉంటారు, ఆ, మంచిగా మీరు చేయగలిగారు. ఏ గ్రేడ్లో మన మండలం ఏ గ్రేడ్లో ఉంది కాబట్టి నో ప్రాబ్లం. అయితే దాంట్లో ఎన్షూర్ చేసుకోవాల్సింది ఇంకోటి కూడా ఉంది.